Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ గెలుపు ఖాతా తెరిచింది. దోడా అసెంబ్లీ నియోజకవర్గంలో ఆప్ అభ్యర్థి మేహరాజ్ మాలిక్ గెలుపొందారు. తన సమీప బీజేపీ ప్రత్యర్థి గజయ్ సింగ్ రాణాపై ఆయన నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఓట్ల ఆధిక్యంతో గెలిచారు. మాలిక్ గెలుపుతో పంజాబ్, గుజరాత్ తర్వాత మరో రాష్ట్రంలో ఆప్ ఖాతా తెరిచినట్టు అయింది. దోడా నియోజకవర్గంలో గెలుపొందిన ఆప్ ఆద్మీ పార్టీ అభ్యర్థి మెహరాన్ మాలిక్కు ఆ పార్టీ చీఫ్ అరవింద్ కేజ్రీవాల్ అభినందనలు తెలిపారు. బీజేపీపై మీరు చేసిన పోరాటం, గెలిచిన తీరు అభినందనీయమని అన్నారు. ఈ గెలుపుతో ఐదో రాష్ట్రంలో ఆప్ అడుగుపెట్టిందని, ఇందుకు పార్టీ నేతలు, కార్యకర్తలందరినీ అభినందిస్తున్నామని ట్వీట్ చేశారు. మరోవైపు హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఆప్ను నిరాశపరిచారు. మధ్యాహ్నం రెండు గంటల వరకు వెలువడిన ఫలితాలలో ఆప్ ఇంకా ఖాతా తెరవలేదు. మరికొద్ది రోజుల్లో మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికలతో పాటు ఫిబ్రవరిలో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ఉండడంతో ఆప్కు హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఫలితాలు కీలకంగా మారనుంది.